మంత్రి వంగళపూడి అనిత కామెంట్స్. ఎండాడలో భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అగ్నిమాపక కేంద్రం శంకుస్థాపనలో పాల్గొనడం జరిగింది. 15 ఫైనాన్స్ కమిషన్ నిధులతో సుమారు 2,25,00,000 రూపాయలతో శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే ఎక్విప్మెంట్ కి మరో 5 కోట్లతో నిర్మించి వీలైనంత త్వరగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తాం. సాధ్యమైనంత త్వరలో ఫైర్ స్టేషన్ను ప్రజలకు అందుబాటులో తీసుకుని రానున్నాం. ఎటువంటి ఆధారాలు లేకుండా వికలాంగుల పెన్షన్పై ఆరోపణలు చేస్తున్నారు. దీన్ని ప్రచారం చేయడానికి వాళ్ళు మీడియా సంస్థలు ముందుకు వచ్చాయి. తప్పనిసరిగా ఆరోపణ తిప్పుకొట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అర్హులైన వికలాంగులకు ఎట్టి పరిస్థితుల్లోనూ పెన్షన్లు తొలగింపబడవు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఫైర్ స్టేషన్ శంకుస్థాపనకి ఇక్కడికి భీమిలి నియోజకవర్గంలో గౌరవ మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే గారు గంటా శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి శంకుస్థాపన చేయడానికి రావడం జరిగింది. దీనికి ప్రత్యేక అతిథులుగా మన ఎమ్మెల్సీ వేపాడ చిరంజీవిరావు గారు, అదేవిధంగా మొత్తం ఫైర్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఇక్కడ హాజరవడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఇక్కడ ఒక ఫైర్ స్టేషన్ ఇంకొక ఫైర్ స్టేషన్ అవసరం అని చెప్పి, దానికి 15th finance నుంచి ఈరోజు ఫండ్స్ రిలీజ్ అవ్వటం, దానికి ఇమీడియట్గా ఇక్కడ సుమారుగా 2.25 కోట్లతోనే ఈరోజు ఇక్కడ ఫైర్ స్టేషన్ స్ట్రక్చర్ కూడా డెవలప్ చేయడానికి, ఫర్దర్గా ఎక్విప్మెంట్ అంతా కలిపి సుమారుగా 5 కోట్ల రూపాయలతో ఇక్కడ ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేయడానికి ఈరోజు గవర్నమెంట్ సన్నద్ధమై శంకుస్థాపన చేయడం జరిగిందండి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ ఇక్కడ కంప్లీట్ అయిపోవాలి. ఎట్ the same time ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ ఫైర్ స్టేషన్ అతి తొందరలో వినియోగంలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మేడం, అలాగే మేడం, వికలాంగుల పెన్షన్ విషయంలో అంటే అర్హులైన వారిని కూడా అనర్హులుగా చేసి
మీరు ఏం అడుగుతారని మేము ప్రెస్ మీట్ వద్దాం.
కూటమి నేతలు.
పరిస్థితి పొజిషన్ ఇది ఓకే, మీరు అన్నది ఏం పొరపాటు ఏం కాదు. ఇప్పుడు విషయం ఏంటంటే ఏదైనా జరిగేటప్పుడు ఒక ప్రక్షాళన చేసేటప్పుడు వాటెవర్ it ఏం చేసినా ఒక నోటీస్ అనేది పంపించడం అనేది పరిపాటి. అది నోటీస్ అనేది తీసేయడానికి కాదు కదా, మేము తీసేస్తామని నోటీస్ ఇవ్వలే. మీ దగ్గర ఏదైనా సదరన్ సర్టిఫికేట్ ఉందా లేదా, మీరు ఏంటనేది ఒకసారి వచ్చి చెక్ చేసుకుని మాకు చూపించండి అని చెప్పేసి పంపించే వరకు పంపిస్తున్నాం. ఎక్కడైనా ఏది జరిగినా కూడా దానికి దీనికి లింక్ పెట్టి రాజకీయంగా చేసి దీనివల్లనే చనిపోతున్నారు, దీనివల్లనే సూసైడ్లు చేసుకుంటున్నారని ఒక రాజకీయ దుష్ప్రచారం చేయడానికి సాక్షి టీవీ, సాక్షి ఛానల్ రెడీ అయింది. దాన్ని పూర్తిగా తిప్పికొట్టే బాధ్యత మేము తీసుకుంటున్నాం. అర్హులైన వికలాంగులు ఎవరికి కూడా ఎట్టి పరిస్థితుల్లోని పెన్షన్లు తొలగింపబడవు. అది చాలా క్లియర్గా సీఎం గారు చెప్పారు, మేము చెప్పాము, అందరం కూడా చెప్తున్నాం.
సార్ శ్రీకాంత్.
ప్రాకారమార్ధాన్ జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం.
పార్టీ జిల్లా అధ్యక్షులు ఈ రోజు ఇక్కడికి వచ్చారు, నిమ్మల రామానాయుడు వచ్చారు కదా, అలాగే ఇన్ఛార్జ్ మినిస్టర్ అక్కడికి అబ్జర్వ్ చేశారు.
తప్పదు మరి.
ఒక రాయి ఒకటి, ఒక రాయి ఒకటి తీసుకురావాలి. రాయి ఒకటి, ఒక రాయి ఒకటి తీసుకోండి.
ఓం హ్రీం ఓం హ్రీం
గోపనే గోపనే వెనక్కి.
పురుష సహస్రాక్ష సహస్రపాత్ స్వభూమి విశ్వతో
మేడం గారు ఒకసారి ఇలా చూడండి.
అత్యతిష్టసాంగులం పురుషయే వేదకం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతస్య
మీడియా
పాదోస్య విశ్వభూతాని త్రిపాదస్య మృణ్మం
కొంచెం ఒకసారి
ఓం హైం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
యూనిఫామ్ ఆఫీసర్స్తో కలిసి తీయాలి. పెద్ద వేసుకోవచ్చు ఎంత బాగా అది జారిపోతుంది.
ఇప్పుడు మ్యాన్ పవర్ మొత్తం 20 మెంబర్స్ దాకా ఉంటారు. ఇక్కడ వచ్చేసి హై రైజ్ వెళ్ళేటువంటి ప్లాట్ఫామ్ 96 మీటర్స్ వెళ్ళే కాంటూర్స్ కాబట్టి ఇక్కడ పెట్టాం అనమాట. సో that మనకేంటంటే హైదరాబాద్ వస్తారు, ఇక్కడే.
High rise building ఏదైనా 30 ఫ్లోర్స్, 35 ఫ్లోర్స్ వరకు వెళ్తుంది.
High rise buildings ఎన్ని మీటర్స్?
96 మీటర్స్
అంటే అపార్ట్మెంట్లో ఎక్కువ వస్తున్నాయి కదా, అవి వాటి పర్మిషన్, ఫైర్ పర్మిషన్ కావాలి కదా.
అపార్ట్మెంట్స్ ఏదన్నా ఉన్నా కానీ
ఇక్కడ
ఇక్కడ రెండు ఫైర్ ఇంజిన్స్ ఉంటాయి సార్ ముఖ్యంగా.
కాదు, ఎక్విప్మెంట్ రూమ్ అన్నారు.
ఎక్విప్మెంట్ వచ్చేసి హైడ్రాలిక్ కట్టర్స్, స్ప్రెడర్స్, ఏదైనా రోడ్ యాక్సిడెంట్ అయినా డిజాస్టర్ సంబంధించిన రెస్క్యూ ఎక్విప్మెంట్ అంతా ఉంటుంది సార్.
ఓకే, డిజాస్టర్ సంబంధించా?
ఎస్డిఆర్ఎఫ్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో మాక్సిమం ఎక్విప్మెంట్ అంతా యూనిట్ ఉంటుంది. ఒక మీది వాటర్ బేస్డ్ ఉంటుంది ఉందా ఇప్పుడు?
వాటర్ కూడా ఉంది మేడం. ఎస్ మేడం, మన బోర్స్ ఉన్నాయి మేడం. తర్వాత మనం వాటర్ రెస్క్యూ చేయడానికి.
బోట్లో మీకు.